రండి. లక్ష్మి గారు నమస్తే అండి, నా పేరు sreevani. సో ఇక్కడ పక్కనే డాక్టర్ గారు ఉన్నారు, kalyan chakravarthy గారు, ఇక్కడ అడ్వకేట్ మేడం ఉన్నారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే అమ్మ.
రమ్య గారు
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి? ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు మీరు?
2021లో లాక్డౌన్ టైంలో మ్యారేజ్ అయింది మేడం.
అమ్మా
ఓకే.
తెలిసిన వాళ్ళు సంబంధం తీసుకొచ్చారండి. యాక్చువల్గా నాకు ఒక పుట్టుక నుంచి నాకు చూపు తక్కువ ఉంది. కాకపోతే నేను ఆ గ్రూప్స్లో కానీ ఎక్కడ ఇన్వాల్వ్ లేనండి. నేను ఇండిపెండెంట్గానే చదువుకున్నాను మేడం. చదువుకున్నాను. తర్వాత నాకు ఆ 2021లో నాకు కొంతమంది వేరే ఇటువంటి సమస్య ఉన్న వాళ్ళు కొంతమంది పరిచయం అయ్యారు మేడం లాక్డౌన్ టైంలో. అంటే ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయడం కానీ అట్లాంటివి యాక్టివిటీస్ కొన్ని పెట్టుకున్నాం అనమాట. దాని ద్వారా పరిచయం అయ్యారు. ఒకసారి పరిచయం అయ్యారు. వాళ్ళు ఇట్లా మ్యారేజ్ కాలేదు అంటే మేము సంబంధాలు కూడా చూస్తామమ్మా, సొసైటీలో ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఒక ప్రాబ్లం ఉన్న పర్సన్కి నార్మల్ పర్సన్ని ఇచ్చి చేయడానికి మేము ఇట్లా సంబంధాలు కూడా చూస్తాము అని చెప్తే నేను ఓకే అని ఇంట్రెస్ట్ ఉందని ప్రొఫైల్ ఇచ్చానండి. అట్లా వాళ్ళ ద్వారా నాకు ఒక మ్యాచ్ వచ్చింది మేడం. 2021 ఏప్రిల్లో నాకు మ్యాచ్ వచ్చింది. అంతా ఒక 20 డేస్లోనే ఓకే అయిపోయింది మేడం. యాక్చువల్లీ తనతో మాట్లాడిన వెంటనే నాకు ఒక 4-5 డేస్కి నాకు పర్సనల్గా కోవిడ్ డయాగ్నోజ్ అయింది.
ఓ
నాకు పర్సనల్గా కోవిడ్ డయాగ్నోజ్ అయింది. తర్వాత మా మదర్ ఫాదర్ కూడా కోవిడ్ డయాగ్నోజ్ అయింది. మా మదర్ హాస్పిటలైజ్డ్ ఉండే మేడం.
అమ్మ లక్ష్మి గారు, ఇప్పుడు మీ పక్కన కూర్చున్న ఆవిడ ఎవరమ్మా?
మా మదర్ అండి.
మీ మదర్. ఓకే.
ఎంతమంది అమ్మా మీరు పిల్లలు? ఎంతమంది?
ఇద్దరం సార్.
నువ్వు, అక్క.
అక్క.
నాన్నగారమ్మా?
నాన్నగారు ప్రైవేట్లో చేశారు సార్. ప్రస్తుతంకి మాకు ఉద్యోగాలు వచ్చిన దగ్గర నుంచి మేము వద్దని చెప్పేసి మేమే ఒక 5 years నుంచి ఇంకా కోవిడ్ తర్వాత ఎక్కడికి బయటికి వెళ్ళనియడం లేదు సార్.
సో మీరు జాబ్ చేసి మీరు వాళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తున్నారు, అమ్మకి నాన్నకి.
6.
అక్క విజన్ ఎలా ఉందమ్మా?
తనకు కూడా ప్రాబ్లం ఉంది.
తనకు కూడా బ్లైండ్ ఉందా?
ఓ
అంటే చిన్నప్పటి నుంచినమ్మా?
By birth sir.
By birth, ఇద్దరు బై బర్త్. అంటే కొద్ది కనిపిస్తుంది అక్కకి, కనిపించదా?
అంటే మాకు రాను రాను సైడ్ డిక్రీజ్ అవుతుంది సార్.
ఇప్పుడు నీకు ఎంత ఉందమ్మా? ఎంత పర్సంటేజ్ ఉంది మీ బ్లైండ్?
నా పక్కన అంటే I can imagine ఒక మనిషి ఉన్నట్టు తెలుస్తుంది కానీ ఫేస్ కానీ అదన్నీ ఏం క్లారిటీ ఉండదు.
ఏమన్నారమ్మా? అది కార్నియల్ బ్లైండ్నెస్ అన్నారా, రెటినల్ బ్లైండ్నెస్?
లైక్ పేరెంట్స్ది మేనరికం వల్ల.
మేనరికంలో వచ్చింది, ప్రోగ్రెసివ్ అన్నారమ్మా?
నాకు సారీ సార్, నాకు ఎగ్జాక్ట్లీ ఆ టైం
అంటే ఇంకా అలా పెరుగుతూనే ఉంటుందా? వయసుతో పాటు పెరుగుతూ ఉంటుందా?
అని యాక్చువల్లీ డాక్టర్స్ అయితే ఏం తగ్గదు అని చెప్పారండి మేము చిన్నప్పుడు. బట్ పెరుగుతున్న కొద్దీ నేను నోటీస్ చేస్తున్నానండి, నాకు విజన్ తగ్గుతుంది. సెల్ఫ్గా I can notice myself అనమాట, విజన్ తగ్గుతూ వస్తుంది.
సిస్టర్కి ఎంత బ్యాడ్ ఉందమ్మా?
తనకి నాకన్నా ఇంకా అసలేం కనిపించదండి.
ఎంత వయసు గ్యాప్ ఉంది మీ ఇద్దరి మధ్యన?
Just 1.5 years.
Follow up ఎక్కడ విజన్కి మీరు?
అంటే చిన్నప్పుడంతా ఎల్వి ప్రసాద్లో అయిందండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రైవేట్గానే రెగ్యులర్ చెకప్స్ వెళ్తాం సార్.
రెగ్యులర్ చెక్స్కి వెళ్తున్నారు. ఓకే. నాన్నగారు ఇప్పుడు మీతో అయితే లేరు,
అంటే ఇక్కడికి ప్రోగ్రామ్కి రాలేదు.
రాలేదు,
ఇక్కడికి రాలేదు.
కానీ కలిసే ఉంటారు.
కలిసే ఉన్నారా? ఇక్కడికి రాలేదు.
కలిసే ఉంటారు సార్, పేరెంట్స్ కలిసే.
సో నువ్వు కష్టపడుతున్నావమ్మా, నువ్వు వర్క్ చేస్తావు
నేను వర్క్ చేస్తాను, గవర్నమెంట్ జాబ్ చేస్తాను.
ఏం వర్క్ చేస్తారమ్మా మీరు?
గవర్నమెంట్. ఓకే, మీరు రివీల్ చేయాలనుకోవట్లేదు, నో ప్రాబ్లం, గవర్నమెంట్ జాబ్ చేస్తావు.
అవును సార్.
ఎంత శాలరీ వస్తుందమ్మా మీకు?
నాకు 50+ వస్తుంది.
మీ సిస్టర్కి?
తనకి ఇంచుమించు జాబ్స్ కూడా ఇద్దరికి ఒకే టైంలో వచ్చాయి.
ఓ నైస్.
ఈ వచ్చినటువంటి వ్యక్తి 20 డేస్లో పరిచయం చేశారు కదమ్మా, ఈ గ్రూప్ సో కాల్డ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో అతని గురించి మీరేమి మీ ప్రైవేట్గా మీరు ఎవరికి వాకప్ చేయలేదా? వారం రోజుల్లోనే పెళ్ళి అయింది అంటున్నారు కదా.
ఆ వారం రోజు కాదు సార్, 1 మంత్లో అయ్యింది. ఆ గ్రూప్ ఆ సార్ అయితే నాకు అంతకుముందు ఒక 6-8 మంత్స్ నుంచి తెలుసు సార్.
ఏ సారు?
అంటే సోకాల్డ్ ఎవరైతే సంబంధం తీసుకొచ్చారో ఆయన అయితే తెలుసు సార్.
మీడియేటర్. ఓకే.
తెలుసు తర్వాత నాకు ఈ మ్యాచ్ వచ్చింది సార్. వచ్చిన తర్వాత ఇంకేంటంటే ఈ అబ్బాయి నాకు ఫోన్లో అంటే కోవిడ్ టైంలో ఎట్లా అయిపోయిందంటే మేడం, నేను సడన్గా సిక్ అయిపోయాను. ఇంట్లో పేరెంట్స్ చాలా అది that was a different time కదా, చాలా లో రోజు కాల్ చేయడము, ఫాలో అప్ చేయడం, ఏం కాదు నాన్న, ఇంకా జస్ట్ ఒక 2 డేస్లోనే నేను
సో ఫోన్ చేసి మీకు ధైర్యం చెప్పారు.
అంత నేనున్నాను కదా, ఏదన్నా ఉన్నా కూడా నేను చూసుకుంటాను, నువ్వు వర్రీ అవ్వద్దు, అట్లా నాకు ఒకలాంటి సపోర్ట్ అనేది అనిపించింది madam.
He does not have any deficiencies అమ్మా అతనికి?
No sir, no sir, he's perfectly all right sir.
Nothing. Okay,
అతని సంబంధాలు తీసుకొచ్చాడా? అతనే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడా?
లేదు సార్, అతని సంబంధం అంటే ఎవరైతే సంబంధం తీసుకొచ్చాడో ఆ సార్కి ఈ అబ్బాయి కూడా అప్రోచ్ అయ్యాడండి.
ఓకే.
ఇట్లా నేను నాకు
అతనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏమీ లేవా మీ హస్బెండ్కి?
మీరు చేసుకున్నారు.
ఏం లేదు సార్, హీస్ నార్మల్ అండి.
ఎందుకు ఇలా డిజేబుల్డ్ పర్సన్ చేసుకోవాలని ఎందుకు అనుకున్నాడట?
అడిగానండి. అడిగితే లేదు నాకు అసలు నేను కొన్ని రీజన్స్ వల్ల నేను మ్యారేజ్ వద్దనుకున్నాను. నాకు బేసికల్‌గా నాకు పాలిటిక్స్ సైడ్ అట్లా ఇంట్రెస్ట్ ఉంది. నేను మ్యారేజ్ వద్దనుకొని కొంచెం సోషల్ వర్క్ అది చేయాలనుకున్నాను. కానీ నేను వరుసగా ఫెయిల్యూర్ అవుతూ వస్తున్నాను. సో మా అమ్మ ఏమో పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ ఇట్లా ఉంటుంది అని చెప్తుంది. ఇంకా అమ్మ కోసమైనా సరే పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నేను జస్ట్ చూస్తూ ఉంటే నాకు మీరు చూడగానే మీరు నచ్చారు. సో వాళ్ళ మా అత్తగారిది బేసికల్గా చాలా హెల్పింగ్ నేచర్ అండి. నాకు ఇప్పుడు ప్రజెంట్ కూడా మా అమ్మ తర్వాత అమ్మలాగా మేడం తను.
Wow,
మీ అత్తగారా
మంచిగా చూసుకుంటారు మేడం,
so nice అమ్మా, సో
తను
బాగా చూసుకుంటుందా అండి?
మంచిగా చూసుకుంటారు.
ఇంతవరకు వచ్చి ఒక పల్లెకి ఒక
బయట ఉంటుంది, ఇక్కడ ఉండదు ఆమె.
వేరే కంట్రీలో ఉంటుందా?
తనేంటంటే వాళ్ళది Kadapa side madam. So అక్కడ చిన్నప్పటి నుంచి పరిస్థితులు అక్కడ బాగాలేవు కాబట్టి తను ఒక 20 ఇయర్స్ నుంచి అరబ్ కంట్రీలో వెళ్ళి తను అక్కడ వర్క్ చేసుకుంటూ తను గెట్ ఆన్ చేస్తుంది.
మీ ఆయన ఏం పని చేస్తారమ్మా?
తనైతే కొద్ది రోజులు చేస్తారు, మానేస్తారు. Most of the time he's idle madam.
Idle. అది మీకు తెలుసమ్మా మ్యారేజ్ ముందే that is idle అని?
అంటే అంటే అప్పుడు వరకు పీవీఆర్లో బెంగళూరులో చేస్తున్నాను అని చెప్పారు.
Right right.
ఈ లాక్డౌన్ టైంలోనే నేను మానేశాను, ఇంకెటు హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం కదా, పెళ్ళైన తర్వాత నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు సార్.
మీ ఏజ్ ఎంతమ్మా?
ప్రెసెంట్ నా ఏజ్ 34.
అతనికి?
36.
Right, okay. Only one child, అతను ఒకడే?
లేదు సార్, ఇద్దరు బ్రదర్స్ అండి.
ఓకే.
ఇద్దరు బ్రదర్స్.
మీ సిస్టర్ కూడా మ్యారేజ్ అయిందమ్మా?
మ్యారేజ్ అయింది.
వాళ్ళు బాగానే ఉన్నారా?
వాళ్ళు బాగున్నారు మేడం.
ఓకే. ఇతనితో ప్రాబ్లం ఏంటి? మీ ఇద్దరే ఉంటారు ఇంట్లో.
మీ సిస్టర్ మ్యారేజ్ చేసుకున్న వ్యక్తికి విజన్ ఎలా ఉందమ్మా? అతనికి Is perfect.
Is also perfect. Is also perfect sir.
ఈమెది అయినాకనే ఆమెది అయింది. ఈమె చిన్న ఆమె.
వాళ్ళిద్దరు బాగున్నారు లైఫ్.
ఈమెది ఇట్లా అయిందని ఆమె చేసుకున్నాను అది ఇద్దరు ఆడపిల్లలం కదా చేసుకున్నాను.
బట్ రిలేషన్స్ లో వచ్చింది సార్. ఇంకా తనకి మంచి మ్యాచ్ వచ్చింది, చేసుకుంది సార్.
మ్యారేజ్ అయిన ఎంతకాలం బాగున్నారండి మీరు?
జస్ట్ ఒక 1-2 మంత్స్ మేడం అంతే.
అసలు ఏమైందమ్మా చెప్పు? పెళ్లి బాగా జరిగిందా? అందరూ వచ్చారా?
పెళ్ళికి కూడా అయితే కరోనా టైం సార్, ఎవ్వరూ రాలేదు సార్ అక్కడ.
కరోనా టైమా?
యాక్చువల్లీ సార్ నేను ఇక్కడ ఓపెన్గా మా మిస్టేక్ కూడా చెప్పేయాలనుకుంటున్నాను.
చెప్పమ్మా.
ఎందుకనంటే వాళ్ళు ఎవరు పెళ్ళి చూసాం సార్, ఫోన్లలోనే మాట్లాడుకున్నామంతా. మా అత్తగారు ఫస్ట్ రావాలనుకున్నారండి, కువైట్లో ఉన్నారు, రావాలనుకున్నారు. కానీ లాక్డౌన్స్ వల్ల ఇప్పుడు ఫ్లైట్స్ అది ఇబ్బంది, నేను రాలేను అనేసి అని అన్నారు.
ఆబ్వియస్లీ.
సరే అండి, ఇక్కడ మీ వాళ్ళు ఎవరు ఉంటారు అంటే ఆ టైంకి వస్తారు, వాళ్ళ అమ్మమ్మ గారు ఇక్కడే ఉంటారు, వస్తారు అని చెప్పేసి అన్నారు. ఈ అబ్బాయి ముందు వస్తాడు, తర్వాత వాళ్ళ టైంకి వస్తారు అని చెప్పేసి అన్నారండి. సర్లే అనేసి అని అనుకున్నాం మేడం. తీరా పెళ్లి బట్టలు షాపింగ్ అంతా అయ్యింది, ఆ ముహూర్తం వచ్చింది. ఫస్ట్ ఒక డేట్ అన్నారండి 19th అని. అది నేను ఓకే అని ఫిక్స్ అయిపోయాము. మళ్ళీ తర్వాత కాదు కాదు 26th అన్నారు. ఓకే సరేలే, కోవిడే కాబట్టి పెద్దగా హడావిడి ఏం లేదు. ఆర్య సమాజ్లో జరిగిందండి.
2021 అమ్మా?
2021 మేలో.
మే మే
మేలో ఆర్య సమాజ్లో జరిగిందండి మాకు పెళ్ళి.
కట్నం ఏమన్నా ఇచ్చారమ్మా?
ఏమి ఇవ్వలేదు సార్.
నేను చెప్పానండి, అప్పటికి నాకు ఒక 5 lakhs ఖర్చు అయిందండి.
కట్నం
నేను అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ నా పిల్లల అదృష్టం వల్ల బయట వచ్చినాను మేడం.
ఎవరెవరు వచ్చారమ్మా పెళ్ళికి? వాళ్ళ బ్రదర్ వచ్చాడా?
ఎవ్వరు రాలేదండి.
బ్రదర్ కూడా? బ్రదర్ ఎక్కడున్నాడు?
ఆయన కూడా కువైట్లో ఉండే.
ఆ టైంలో ఆయన కూడా కువైట్లో ఉండే. మా తోటి కోడలేమో సెకండ్
ఏమి నమ్మి మీరు అతన్ని పెళ్లి చేసుకున్నారు? వాళ్ళ మదర్ లేరు, బ్రదర్ రాడు, ఫాదర్ లేరు.
ఆయన జాబ్ కూడా చేయట్లేదు అన్నారు.
ఎవరో ఒక మీడియేటర్ చెప్తే నమ్మి చేసేసుకున్నారా? ఆ అమ్మాయి జాబ్ చూసి చేసుకుంటున్నాడా, ఏం చూసి చేసుకుంటున్నాడా అని ఆలోచించాలి కదా.
కాదు, ఆర్య సమాజంలో జరిగిన పెళ్లికి వాళ్ళ తరపున ఎవరన్నా ఒక్కలన్నా వచ్చారా?
ఎవరు రాలేదు.
మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళు ఎవరు సంబంధం తెచ్చిన వాళ్ళు ఉన్నారు, మేము నిలబడి చేస్తామన్నారు, వాళ్ళు చేసి.
వాళ్ళు ఉండే అంతే సార్. ఇంకెవరు
మీరైనా ఆలోచించాలి కదా.
మీకు సీన్ అర్థమవుతుందా? ఒక ఆడపిల్ల అదృష్టం బాగుండి గవర్నమెంట్ ఫెసిలిటీస్ వల్ల, పథకాల వల్ల తనకు ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చింది. తనే నలుగురిని పోషించే పొజిషన్లో ఉంది. చూసుకుంటే జాగ్రత్తగా చూసుకోవాలా, లేదా మంచి వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అదంతా చూసి పెళ్లి చేసుకోవాలా. మీరు చెప్తున్న అత్తగారు ఈ రోజున ఎక్కడా సీన్లోనే లేదు, ఊర్లో ఉంది కాబట్టి వాళ్ళ అబ్బాయి కోర్టులు చుట్టూ తిరగడం ఎందుకు, లేకపోతే అబ్బాయి జీవితం నాశనం అవడం ఎందుకు, సర్దుకోమ్మా అని కోడలికి సపోర్ట్ చేస్తుంది. ఆవిడ ప్రాక్టికల్గా ఉండి ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది లేదు, ఆవిడ ఏం చేసింది లేదు ఇక్కడ. అర్థమవుతుంది? మోరల్గా ఒక చెప్తుంది, ఎందుకంటే తనకు సంబంధం లేని టాపిక్, పెళ్లికి రాలా, విషయంలో కల్పించుకోవాలా, ఎక్కడా లేదు ఆవిడ. మీ అమ్మాయి జాగ్రత్త మీరైతే చూసుకోవాలి కదమ్మా. బంగారం లాంటి పిల్ల, ఆ పిల్ల ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది అంటే వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని కూడా చూడలా.
మధ్యన ఉన్న వాళ్ళు
ఒకటి చేతులు కాలిపోయినాయి, ఇప్పుడు దాని గురించి మాట్లాడను. ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి డిజేబుల్డ్ కాదు, డిజేబుల్డ్ అనే పదం వాడకూడదు, ఫిజికల్లీ. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఎవరో ఒకరు లేరు అనేటటువంటి సరే ఆ అమ్మాయికి తెలియదు, మీరున్నారు కదా, మీరెందుకు చూడలేదు? అది నా డౌట్ ఏంటంటే మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదు?
లేదండి, నన్ను మాట్లాడనివ్వలేదండి. వాళ్ళ అత్తగారు కూడా మీరు ఏం పెట్టకుండా చేసేయండి అంటే లేదమ్మా నాకు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.